హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఏంటంటున్నారా? సొరకాయ, సొరకాయ తురుము అయితే తురుము చేసేసుకుని అయితే నేను పక్కన అయితే పెట్టేసుకున్న వాటర్ పిండి వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, అలాగే బియ్య పిండి కూడా ఇవన్నీ కలిపి ఒక దాంట్లో వేసేసుకోవాలి. తురుము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసి వేసుకుని పక్కన పెట్టేసుకుని తగినంత ఉప్పు వేసుకుని బాగా రసము అంటే వాటర్ కంటెంట్ వచ్చేలాగా అయితే పిసికేయాలి శుభ్రంగా. చేసుకున్న తర్వాత అయితే రెండు వాటర్ చిన్న చుక్కల కింద వస్తున్నాయి కదా, ఆ వాటర్ అయితే పెట్టుకోవాలి. మా ఇంటి దగ్గర సొరకాయ అన్న ఆనపకాయ అన్న ఏమీ తినరు. తినకపోయేసరికి ఇంకా చూడండి ఇలాగ బియ్యం పిండి వేసేసుకున్నాం కదా, బియ్యం పిండి వేసేసుకున్న తర్వాత అయితే మిక్సీ పెట్టేసుకోవాలి. మిక్సీ పెట్టేసుకున్న ధనియాల పొడి, కారం, గరం మసాలా అయితే వేసేసుకుని ముద్ద కింద చపాతీల పిండి ఉంటుంది కదా, ఆ ముద్ద కింద చుట్టేసుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా గారెల కింద ఒత్తుకొని ఆయిల్లో చేయి కాలకుండా వేసుకోవాలి. కూరగాయలు తక్కువకి వస్తున్నాయి ఫ్రెండ్స్, బోల్డ్ రేట్లు. దాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. సొరకాయ అవి ఎవరో తినరు, ఈ విధంగా అయితే తినేసారు. చూసారా, సేల్ అయిపోయింది. దేన్ని కూడా వృధా చేయకూడదు, ప్రతిదీ కూడా కొంచెం ఎంతో డబ్బులు డబ్బులే ఊరికి రావు కదా. అలాగే బెండకాయ కూడా తినరు మా ఇంట్లో. బెండకాయ కూడా ఏదైనా రెసిపీ చేద్దాం అనుకుంటున్నా, ఏం చేస్తే బాగుంటుందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఇంట్లో కూడా తినరా? తినకపోతే ఇలా ఈ విధంగా చేసేయండి, ఖర్చు చేసేయండి. ఈ విధంగా చేసి దేన్ని వృధా చేయకూడదు కదా. వంద రూపాయలకి ఏమైనా కూరగాయలు వస్తున్నాయి, రావట్లేదు కదా. అందుకని ఈ విధంగా మనం సేవ్ చేసుకొని టిఫిన్ లెక్క స్నాక్స్ లెక్క వేసేసుకుంటే సరిపోతుంది. వీడియోస్ దగ్గర లైక్ చేసి అలాగే నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి లాస్ట్కి ఇంక ఇలాగైతే వడలు వచ్చేసాయి. వడలు, గారెలు ఏదో ఒకటి ఇంకా అనుకోవడమే అలాగా. చూడండి టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. సూపర్ అంటే చాలా బాగుంది. చట్నీ వేసుకుంటే ఇంకా అది బాగుంటుంది. చూడండి ఇక్కడ మా మామయ్య వాళ్ళ అబ్బాయి వచ్చాడు, టేస్ట్ ఎలా ఉందా అని అడుగుతున్నాడు. చెప్ చూస్తున్నాడు చూడండి, సూపర్ ఉంది అంటున్నాడు. రాగరాగ మా ఇంటికి వచ్చేసరికి సడన్గా ఇవి వేస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది.
లైక్ చేయండి.
వీడియోస్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్.